హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగులో థర్డ్ నుంచి 10th వరకు ఉన్నటువంటి వ్యుత్పత్తి అర్థాలు ఏంటో చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి అంధకారం. అంధకారం లోకులను అంధులుగా చేసేది చీకటి. అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని. అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు. అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు వాయువు. అమృతం మరణమును పొందింపనిది సుధ. ఇతిహాసం ఇలా జరిగిందని చెప్పేది తొల్లేటి కథ. ఉరగము అంటే ఉరస్సు, రొమ్ముతో పాకేది అని పాము. ఉర్వి విశాలమైనది భూమి. కంఠీరవం కంఠంతో ధ్వని కలది సింహం. నెక్స్ట్ క్ష్మ భారం వహించడంలో ఓర్పు కలది భూమి. కేశము శిరస్సున ఉండేది వెంట్రుక. ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివినవాడు బ్రాహ్మణుడు. తార దీనిచే నావికులు తరింతురు చుక్క. నెక్స్ట్ దినకరుడు దినాన్ని కలుగజేయువాడు సూర్యుడు. నెక్స్ట్ ధరణి సమస్తాన్ని ధరించునది భూమి. నందనుడు సంతోషమును కలిగించువాడు కొడుకు. భుజము భూమి నుండి పుట్టినది చెట్టు. వారిజము నీటి నుండి పుట్టినది పద్మం. వారిజ గర్భుడు పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ. స్రవంతి పర్వతాదుల నుండి స్రవించేది నది. అంబుజనాభుడు పద్మం నాభియందు కలవాడు విష్ణువు. పద్మం నాభియందు కలవాడు విష్ణువు. నెక్స్ట్ అకూపారం కుస్థితముగాని దరిగలిగినది. కుస్థితముగాని దరిగలిగినది సముద్రం. నెక్స్ట్ అక్షరం నాశనం లేనిది. అక్షరం నాశనం లేనిది. వర్ణం పరబ్రహ్మం. నెక్స్ట్ అతిథి తిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు ఆగంతకుడు. నెక్స్ట్ ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు కుమారుడు. క్ష్మాపాలుడు భూమిని పాలించేవాడు రాజు. ఖగం ఆకాశంలో సంచరించేది పక్షి. జలజాతం నీటి నుండి పుట్టినది పద్మం. జలధి జలమును ధరించినది సముద్రం. దాశరథి దశరథుని కుమారుడు రాముడు. మధువ్రతం మధువు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. పంచాస్యం వెడల్పైన ముఖం కలది సింహం. భూసురులు భూమి మీద దేవతలు బ్రాహ్మణులు. భృంగం నీలిమను భరించేది తుమ్మెద. నీలిమను భరించేది తుమ్మెద. ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. సమస్తాన్ని తనలో ధరించేది భూమి. నెక్స్ట్ దూర్జటి భారమైన జడలు కలిగిన వాడు శివుడు. మౌక్తికం అంటే ముత్యపు చిప్ప నుండి విడువబడినది ముత్యం.
నెక్స్ట్ మౌక్తికం ముత్యపు చిప్ప నుండి విడువబడినది ముత్యం. శైలం శిలలను తన యందు కలిగినది. శిలలను తన యందు కలిగినది పర్వతం. హస్తి హస్తం తొండం కలది ఏనుగు. అంగణ శ్రేష్టమైన అవయవములు కలది స్త్రీ. అమృతం మరణం పొందింపనిది సుధ. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. కరి తొండం కరము కలది ఏనుగు. గురువు అంధకారమనే అజ్ఞానమును భేదించువాడు ఉపాధ్యాయుడు. చిత్రగ్రీవం చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం గలది పావురం. జురి కాలక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. తాపసుడు తపస్సు చేసేవాడు ముని. దేహుడు దేహము కలవాడు ప్రాణి. దేహుడు దేహము కలవాడు ప్రాణి, తపస్సు చేసేవాడు ముని. నెక్స్ట్ పతివ్రత పతిని సేవించుటయే నియమంగా కలిగినది సాధ్వి. పక్షి పక్షాలు గలది రెక్కలు గలది పిట్ట. పవనుజుడు పవనుని వలన వాయువునకు పుట్టినవాడు హనుమంతుడు. పార్వతి హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. పుత్రుడు పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించేవాడు కుమారుడు. పురంధ్రి గృహాన్ని ధరించేది ఇల్లాలు. భవాని భవుని శివుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతాల పట్ల స్నేహం గలవాడు సూర్యుడు. ముని మౌనం దాల్చి ఉండేవాడు ఋషి. మూషికం అన్నాదులను దొంగలించేది ఎలుక. నెక్స్ట్ మోక్షం జీవుణ్ణి పాసం నుంచి విడిపించేది ముక్తి. వనజం వనం నీరులో పుట్టినది పద్మం. శివుడు సాధువుల హృదయాన శయనించి ఉండేవాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. నెక్స్ట్ సన్యాసి సర్వము న్యాసం అంటే వదిలేసిన చేసినవాడు. నెక్స్ట్ సముద్రం చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది. చంద్రోదయం వలన ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి. సో ఇవేనండి vyutpatti arthaalu 3rd నుంచి 10th వరకు ఉండేటువంటివి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.